2032 భూమికి పెనుముప్పు. అనంత విశ్వంలో అనేక ఉల్కలు, అనేక తోకచుక్కలు. వీటి వల్లే ఎన్నో ప్రళయాలు, భూమి అంతమైపోతుంది. కలియుగం నాశనం కాబోతుందని ఇప్పటి వరకు ఎన్నో పుకార్లు వింటూ వస్తున్నాం. అవన్నీ పుకార్లుగానో తప్పిన ప్రమాదాలుగానో మిగిలాయి. కానీ ఇప్పుడు నాసా సైంటిస్టులు చెప్పిన పెనుముప్పు రాబోతుందని చెప్తున్నారు. ఒకప్పుడు భూమిపై డైనోసార్లు అంతరించడానికి కూడా గ్రహశకలమే కారణమని శాస్త్రీయ పరిశోధనలు స్పష్టం చేశాయి. ఇప్పుడు మరోసారి అలాంటి పెనుముప్పు రాబోతుందని నాసా హెచ్చరిస్తుంది. ఓ భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టేందుకు వాయువేగంతో దూసుకొస్తుందని చెప్తుంది. ఆ గ్రహశకలం ఎప్పుడు వచ్చేది కూడా డేట్తో సహా చెప్తున్నారు శాస్త్రవేత్తలు. 2024 YR4 గ్రహశకలం అంతరిక్షంలో భూమి వైపు దూసుకొస్తుంది. వెడల్పు 100 మీటర్లు. ఇది 2032 డిసెంబర్లో ఇండియాతో పాటు మరో 9 దేశాలను ఢీకొట్టే ఛాన్స్ ఉందని నాసా అలర్ట్ చేసింది. గ్రహానికి దగ్గరగా వచ్చిన సమయంలో గంటకు 38,000 కిలోమీటర్ల స్పీడ్తో 2024 YR4 ప్రయాణిస్తోందని అంచనా వేస్తున్నారు. భూమిని తాకితే అణుబాంబు కంటే 500 రేట్లు విధ్వంసం సృష్టిస్తుందని చెబుతున్నారు. డిసెంబర్ 2032లో ఈ గ్రహశకలం భూమిని తాకే అవకాశం ఉందని నాసా అంచనా వేస్తోంది. దాదాపుగా 4.6 బిలియన్ ఏళ్ల క్రితం ప్రారంభం సౌర కుటుంబ నిర్మాణం నుంచి ఈ గ్రహశకలాలు ఏర్పడ్డాయి. కొన్ని సందర్భాల్లో ఇవి భూమి వైపుగా దూసుకువస్తూ ఉంటాయి. ఈ గ్రహశకలాలు కుజ, గురు గ్రహాల మధ్యలోని అపెడ్రాయిడ్ బెల్టో అంటూ ఉంటాయి. కానీ గులకరాళ్ళ సైజు నుంచి వందల కిలోమీటర్ల వ్యాసం కలిగిన గ్రహశకలాలుంటాయి. గ్రహశకలం పడ్డ 50 కిలోమీటర్ల సరౌండింగ్ లో ఉన్న ప్రతిదీ ఖాళీ బూడిదైపోతుంది. ఇది భూమిని తాకితే సుమారు 8 మిలియన్ల టన్నుల TNT power విడుదలవుతుంది. ఒక TNT అంటే 4.184 గిగాజోయిల్స్ పవర్ రిలీజ్ అవుతుంది. అయితే తాజా రిపోర్టు ప్రకారం ఆ గ్రహశకలం భూమిని సహజ ఉపగ్రహమైన చంద్రుడికి కూడా ఢీకొనే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే అది భూమిని ఢీకొనే అవకాశం చాలా తక్కువని పేర్కొంటున్నారు. భూమిని ఢీకొనే ఛాన్స్ 2.3% ఉందని, అది కూడా సరిగ్గా 2032 డిసెంబర్ 22వ తేదీన జరగొచ్చని నాసా అంచనా వేస్తుంది. ఈ గ్రహశకలాన్ని డిసెంబర్ చివర్లో నాసా నిధులతో పనిచేసే చిలీలోని asteroid terrestrial impact last alert system స్టేషన్లోని శాస్త్రవేత్తలు మొదటిసారి గుర్తించారు. అయితే ఆ ఉల్కా భూమిని ఢీకొనే అవకాశం 1.3%గా ఉందని అప్పట్లో శాస్త్రవేత్తలు అంచనా వేశారు. కానీ ఒక వారం వ్యవధిలోనే ఢీకొనే అవకాశం దాదాపు రెట్టింపు అయ్యి 2.3% పెరిగిందని చెప్పుకొచ్చారు. అదే ఉల్క చంద్రుడిని కూడా ఢీకొనే అవకాశం 0.3%గా ఉందట. ఒకవేళ నిజంగానే ఆ ఉల్క చంద్రుడిని ఢీకొంటే హిరోషిమాపై పడిన అణుబాంబు విధ్వంసం కంటే భయంకరంగా ఉంటుందట. 340 అణుబాంబులు ఒకేసారి చంద్రుడిపై పడితే ఎలా ఉంటుందో అంతటి విధ్వంసం ఉంటుందని కూడా సైంటిస్టులు చెప్తున్నారు. అదే జరిగితే ఆ దృశ్యాలు భూమిపై నుంచి చూడొచ్చని కూడా చెప్తూ వచ్చారు. అంటే చంద్రుడిపై జరిగే ఆ విధ్వంసం భూమిపై ఉన్న మనకు కనిపించేంత పెద్దగా జరుగుతుందని చెప్తున్నారు. అయితే ఇప్పటికీ నాసా ఆ గ్రహశకల కక్షను ప్రవేశిస్తోంది. అది భూమిని ఢీకొనకుండా దారి కక్షను దారి డైవర్ట్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. NASA James Webb Space Telescope కూడా మార్చి 2025లో ఆ గ్రహశకలాన్ని పరిశీలించి ఆ గ్రహశకలం పరిమాణాన్ని బాగా అంచనా వేస్తుంది. నాసా చెబుతున్న దాని ప్రకారం 2024 YR4 దీర్ఘ వృత్తాకార 4 సంవత్సరాల కక్షను అనుసరిస్తుంది. అంగారక గ్రహాన్ని దాటి బృహస్పతి వైపు వెళ్లే ముందు లోపల గ్రహాల గుండా తిరుగుతుందని, ఒకవేళ భూమిని ఢీకొంటే అది ఏ ప్రాంతంలో ఢీకొంటుందో కూడా శాస్త్రవేత్తలు అంచనా వేశారు. తూర్పు పసిఫిక్ మహాసముద్రం, ఉత్తర దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆఫ్రికా, అరేబియా సముద్రం, దక్షిణాసియా ప్రాంతాల్లో ఆ ఉల్క భూమిని ఢీకొనొచ్చు. అయితే ఈ ముప్పు కారణంగా భూమిపై జీవరాశి పూర్తిగా అంతం కాదు, కానీ చాలా ప్రాంతం మాత్రం విధ్వంసానికి గురి అవుతుంది. 2032 అంటే ఇంకా చాలా సమయం ఉంది కనుక ఆ ఉల్కను దారి మళ్లించే ప్రయత్నాలు నాసా చేస్తోంది. అలాగే చైనా వంటి దేశాలు ఇలాంటి ప్రమాదాలను ఎదుర్కోవడానికి ఇప్పటికే ఒక గ్రహ రక్షణ దళాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చాయి. 2024 YR4 భూమిని ఢీకొనకుండా రూట్ మార్చడానికి చైనా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అందుకోసం ఖగోళ శాస్త్రవేత్తలు రంగంలోకి దింపింది. ప్రస్తుతం ఈ ఆస్ట్రాయిడ్ వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. 2029లో అపోసిఫ్ అనే ఒక మరో గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని అంచనా వేశారు. కానీ తర్వాత అది దాని దిశను మార్చుకుంది. ఇప్పుడు అది భూమికి దగ్గరగా వెళ్తుందని, కానీ ఎయిర్కు క్రాష్ అవ్వద్దని సైంటిస్టులు చెప్తున్నారు. అయినప్పటికీ నాసాతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు దీనిపై నిఘా పెట్టారు. ఇప్పుడు 2024 YR4 కూడా నిశితంగా పరిశీలిస్తున్నారు.